పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం అట్టడుగు వర్గాల కోసం ఆనాడు త్యాగం చేసిన మహనీయుల చరిత్ర తెలుసుకుంటేనే మంథని నియోజకవర్గంలో మార్పు సాధ్యమవుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి సందర్భంగా మంథని పట్టణంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆయన పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతిని పురస్కరించుకొని మంథని నడిబొడ్డులో వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతూ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖంగా పోరాట యోధుల స్ఫూర్తితో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆలోచన విధానంతో ఇవాళ తెలంగాణను సాధించుకున్నాం కనుక సాధించుకున్న తెలంగాణలో కొద్ది మేరకు మాత్రమే వారి చరిత్రను చెప్పగలిగినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు ఒకవైపు నీళ్లు, నిధులు, నియామకాలను సాధించుకుంటూ ఉద్యమకారులను, చరిత్రకారులను, దాంట్లో బహుజనుల చరిత్రను వెలికి తీయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు చరిత్ర ఆ రోజే గోలుకొండ కిలను మరి స్వాధీనం చేసుకున్నటువంటి పోరాట యోధుడు. ఇది చాలా ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు మనకు అట్టిగానే అనిపిస్తుంది గోల్కొండ కిలా అంటే, కానీ ఖిలాషాపూర్ జనగామ దగ్గర నుంచి హైదరాబాద్ గోల్కొండ కిలా ఎక్కడం అంటే ఇది బీసీలకు ఒక ఆత్మగౌరవం, బీసీలకు ఒక పెద్ద మరి స్ఫూర్తి. దీన్ని ఈ సమాజం అర్థం చేసుకోవాలని, వారితో పాటు అనేక మంది మహనీయుల మరి స్ఫూర్తి బహుజన వర్గాలలో ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. మళ్ళీ తెలంగాణ ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇంకా మహనీయుల యొక్క చరిత్రకు ఒక కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతుంది. చాలామంది అనుకుంటారు పుట్టమధు మహనీయులను గురించి ఆలోచిస్తుండంటే ఓట్ల కోసం, ఎన్నికల కోసం అనుకున్నారు చాలామంది. ఓట్లు సీట్ల కోసం పుట్టమధు అనే వ్యక్తి ఇక్కడ పుట్టడం జరగలేదనే విషయం ఈ నియోజకవర్గంలో ఈ సమాజానికి తెలవాలి. ఈ నియోజకవర్గంలో చరిత్ర తెలియకపోవడం వల్ల చరిత్రహీనులు ఈ నియోజకవర్గాన్ని అనుభవిస్తూ ఉన్నారు, రాజ్యం ఏలుతూ ఉన్నారు. ఇక్కడ మనకు రాజ్యాంగం తెలియకపోవడము, మహనీయుల చరిత్ర తెలియకపోవడము మన బానిసత్వానికి ముఖ్య కారణమవుతా ఉన్నది. రాజ్యాంగం తెలిసి ఓటు విలువ తెలిసి ఉండి ఉంటే పాలకులం మనమే ఉండేవాళ్ళం అనే విషయాన్ని ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ చెప్పాలనేదే నా ముఖ్య ఉద్దేశము. జరగాల్సిన కనీస సౌకర్యాలు, అందాల్సిన సౌకర్యాలు అందలేదు ఇవాళ ఉన్న పాలకుల పుణ్యమా అని. కనుక వడ్డించేవాడు మనవాడుంటే బంతిలో ఏ మూలకున్నా మనకింత బుక్ ఎక్కువ వస్తుందనే తెలంగాణ సామెతకు ఇవాళ మంతిని నిలువుటెద్దు సాక్ష్యంగా ఉన్నది. కనుక ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఏందో తెలవాలి, దొడ్డి కొమరయ్య అంటే తెలవాలి, చాకలి ఐలమ్మ అంటే ఏందో తెలవాలి, బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే అంటే ఏందో తెలిసినప్పుడే, జల్ జంగల్ జమీన్ అని కొమరం భీం అంటే ఏందో తెలిసినప్పుడే ఈ నియోజకవర్గంలో మార్పు జరుగుతున్న విషయాన్ని గమనించిన బిడ్డలుగా ఖచ్చితంగా మీరు చరిత్రను తెలపాల్సిన బాధ్యతను తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ వారి ఉద్యమ స్ఫూర్తిని మంత్రి నియోజకవర్గంలో ముందుకు కొనసాగిస్తామని ఈ సమాజానికి విన్నవిస్తూ వారి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.